ఫ్రెండ్స్, ఒకసారి ఈ చేపను చూడండి. ఈ చేప చాలా ప్రత్యేకమైంది. ఎందుకు ప్రత్యేకం అంటున్నానంటే ఇది షార్క్ చేపల్ని తిమింగలాలకి అంటుపెట్టుకొని ఉంటుంది. దీనికి దానికి ఒప్పందం ఉన్నట్టు వాటి పళ్ళ మధ్య ఇరుక్కుపోయిన ఆ చెత్త ఉంటుంది కదా, దాన్ని వేస్టేజ్ని ఇది క్లీన్ చేస్తూ ఉంటుంది. దీని పేరు remora fish అంటారు. రెండో పేరు అయితే దీనికి లైవ్ షార్క్ సక్కర్ అంటారు. విషయం ఏంటంటే మా వాళ్ళు దీన్ని పయ్యార్ మొట్ట అంటారు. ప్రజెంట్ అయితే ఇది చనిపోయింది కాబట్టి అతుక్కోదు. ప్లేస్ మొత్తం చూసారు కదా, ఇది ఎక్కడుంటే అక్కడ అలా అతుకుపోతుంది. అతికిపోయి వెనక సైడ్ నుంచి అలా అతుకుపోయి ఇలా ఈదుకుంటూ వస్తుంది. ఇది ఎక్కువగా జారుతుంది, పట్టుకోవడానికి వీలు లేకుండా జారుతుంది. చూసారు, దీనికి జిగురు లాంటి పదార్థం ఒకటి వస్తుంది. ఎక్కువగా చాలా జిగురు ఉంటుంది, కానీ టేస్ట్లో మాత్రం అమేజింగ్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కానీ ఒకవేళ ఈ చేప ఏంటి ఇలా ఉంది అని మాత్రం ఆకారాన్ని చూసి టేస్ట్ని అంచనా వేయద్దు. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కూడా రేర్ fish. రేర్ fish ఎందుకు అంటున్నానంటే ఇది సాధారణంగా ఇది దొరకదు అనమాట, అందుకని నేను అంటున్నాను. Thank you for watching.